kgbv schools అనేవి నవోదయ స్కూల్స్కి, రెసిడెన్షియల్ స్కూల్స్కి, ఏకలవ్య స్కూల్స్కి, ఏపీ మోడల్ స్కూల్స్కి ఏమాత్రం తక్కువ లేకుండా ఉండే విధంగా ఫ్యాకల్టీని ట్రైన్ చేస్తున్నాము. స్టూడెంట్స్కి గైడెన్స్ ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ చేస్తున్నాము, ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటర్ చేస్తున్నాము, ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వ్ చేస్తున్నాము కూడాను. అంటే మన వైపు నుంచి ఏం చేయాలి, స్టేట్ అంటే స్టేట్ ఆఫీస్ నుంచి వచ్చేటువంటి ప్రతి ఇన్స్ట్రక్షన్స్ని కూడా గ్రౌండ్ లెవెల్కి తుచా తప్పకుండా పంపిస్తున్నాము. అలాగే సమగ్రలో ఉన్నటువంటి స్టాఫ్ మెంబర్స్ కూడా జీసీడీఓ గారు కానీ ఏజీసీడీఓ గారు కానీ కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఎవరికి ఎక్కడ ఒంట్లో బాగోపోయినా, ఎటువంటి సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉన్నా మా దృష్టికి వచ్చిన ప్రతి దాన్ని కూడా with in twenty four అవర్స్లో అడ్రస్ చేస్తున్నాం. ప్రిన్సిపాల్స్ కూడా ఇరవై ఆరు మందిలో కూడా కెపాసిటీస్ ఉన్నాయి. ఎవరికైతే లేవో, సరిపోవట్లేదో వాళ్ళని ఏ విధంగా ఎన్హాన్స్ చేసుకోవాలనేది every day six fifteen to seven thirty మాలో ఉన్నటువంటి కెపాసిటీని ఎన్హాన్స్ చేయడానికి, పెంచుకోవడానికి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. స్టేట్ గవర్నమెంటు అలాగనే కేజీబీ సెక్రటరీ గారు దేవానంద రెడ్డి గారి పర్మిషన్తో దాన్ని ఏంటంటే C C at the rate of G S అని పెట్టాము. Campaign for communication in English in government schools. ఎందుకంటే మాకు ప్రిన్సిపాల్స్ అందరూ స్ట్రెంగ్తన్ అయితే ఫ్యాకల్టీ స్ట్రెంగ్తన్ అవుతారు, ఫ్యాకల్టీ స్ట్రెంగ్తన్ అయితే స్టూడెంట్స్ స్ట్రెంగ్తన్ అవుతారు. ప్రిన్సిపాల్స్ ఇరవై మందే ఉన్నారు, ఫ్యాకల్టీ మూడు వందల మంది పైన ఉన్నారు, పిల్లలు వచ్చేసరికి ఏడు వేల మంది పైన ఉన్నారు. ఏపీ మోడల్ స్కూల్లో ఇక్కడ మా దగ్గర ఉన్నటువంటి పిల్లలు అయితే ఎనిమిది వేల మంది. అంటే మేము ప్రత్యక్షంగా పరోక్షంగా samagra శిక్ష అనేటువంటి డిపార్ట్మెంటు vizianagaram జిల్లా నుంచి ఎనిమిది వేల బాలిక విద్యార్థులకు సర్వీస్ చేస్తున్నాం. అంటే ఎనిమిది వేల మందికి మేము సర్వీస్ చేస్తున్నాం అంటే అది చిన్న మాట కాదు. వాళ్ళ నుంచి జరిగేటువంటి ప్రతీది కూడా మాకు అత్యవసరం. వాళ్ళ హెల్త్ పాయింట్ ఆఫ్ అయినా, ఫుడ్ సెక్యూరిటీ అయినా, నైట్ వాచ్మ్యానింగ్ అయినా, లేకపోతే మానిటరింగ్ చేయడానికైనా, స్టడీ అవర్స్ అయినా, ఎక్స్ట్రా క్లాసెస్ అయినా, రెగ్యులర్ క్లాసెస్ అయినా, టైం టేబుల్ ప్రకారం జరిగే విధంగా అయినా. అంటే మన రెగ్యులర్ స్కూల్స్కి దీనికి చిన్న తేడా ఉంది. ఇందులో వొకేషనల్ ట్రైనింగ్ కూడా ఉంటుందండి. కొంతమంది స్టిచ్చింగ్ నేర్చుకుంటున్నారు, కొంతమంది కంప్యూటరింగ్ నేర్చుకుంటున్నారు, కొంతమంది ఫుడ్ ప్రాసెసింగ్ నేర్చుకుంటున్నారు. అంటే మల్టీ డిసిప్లినరీ అప్రోచ్తో ఎడ్యుకేషన్ అందించడానికి ప్రత్యక్షంగా ఏ స్కూల్స్ అయితే అత్యున్నతమైనటువంటి అంటే అత్యున్నతంగా విలువలతో ఉంటాయో నవోదయ స్కూల్స్తో పాటుగా పోటీ పడడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్.